ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ నాలుగో తారీఖు బుధవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇన్ఫోసిస్ నెగిటివ్లో క్లోజ్ అయింది. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ పాజిటివ్గా ఉంది. విప్రో, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ చాలా బుల్లిష్గా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బ్యాంక్స్ నుంచి I C I C I bank and H D F C bank పాజిటివ్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్లయితే ఎఫ్ఎంసీజీ ఫార్మాలో కొద్దిగా ప్రెషర్ అనేది కనిపించింది. But P S U bank, media, bank, energy, మెటల్స్లో a significant recovery and upside momentum అనేది కనిపించింది. మొత్తం మీద ఎయిటీ పర్సెంట్ పైన ఇండియన్ ఇండిసెస్ అనేది బుల్లిష్గా క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ యొక్క సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. రష్యా టాప్ లూజర్గా ఉంది. South Korea, London, France, sorry German, Asia market, Japan, Europe, of course చైనాకి సంబంధించిన ఏ ఫిఫ్టీ ఫ్యూచర్స్ నెగిటివ్గా ఉండగా యూఎస్ మార్కెట్స్కి సంబంధించిన ఫ్యూచర్స్ అయితే కొద్దిగా బుల్లిష్లో కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఫ్రాన్స్ కూడా బుల్లిష్గా ఉంది. Dow Jones industrial average futures eighty five points బుల్లిష్గా కనిపిస్తుంది. అఫ్ కోర్స్ యూఎస్ మార్కెట్స్లో వొలటాలిటీ అనేది కొద్దిగా రైజ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. హాంకాంగ్ టాప్ గెయినర్గా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ గ్లోబల్గా మనం చూసుకున్నట్టయితే ఏషియా మార్కెట్ జపాన్ వీక్గా కనిపిస్తుంది. బట్ యూఎస్ మార్కెట్స్ అయితే స్ట్రాంగ్ బౌన్స్ అనేది చూపిస్తూ ఉంది. ఇక యూఎస్ థర్టీ టెక్ కంపెనీస్ కానీ అవి చాలా సిగ్నిఫికెంట్గా యాక్చువల్గా ముందుకు వెళ్తూ ఉండాలి. బట్ నిన్నటి రోజున మనం చూసుకున్నట్టయితే Intel and P G J and J significant top losers లిస్టులోకి రావడం అనేది జరిగింది. And Amazon dot com, Apple బుల్లిష్గా అయితే క్లోజ్ అయ్యాయి. సో మొత్తం మీద యూఎస్లో ఇంటెల్ అనేది హీట్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తుంది. ఎందుకంటే డే సిక్స్ పర్సెంట్ డ్రాప్ అయింది. అండ్ పిఎన్జీ కూడా two point three five three nine percent అనేది నెగిటివ్గా క్లోజ్ అయింది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన జోల్ట్స్ జాబ్ ఓపెనింగ్ డేటా అనేది రావడం జరిగింది. చాలా పాజిటివ్ డేటా వచ్చింది. ఎందుకంటే ప్రీవియస్గా ఎక్స్పెక్ట్ చేసింది ఏదైతే ఉందో దాని మించి పాజిటివ్ నెంబర్ అనేది డెలివరీ చేసింది. ఫ్రెండ్స్, ఇదేంటంటే లేబర్ మార్కెట్ యొక్క డిమాండ్ ఎలా ఉంది అనేది చెప్తూ ఉంది. సింపుల్గా job opening labour turnover survey అనమాట ఇది జోల్ట్స్ జాబ్ ఓపెనింగ్ అంటే. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి A D P non farm employment data అనేది రావడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు సర్వీసెస్ సెక్టార్ సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన పిఎంఐ డేటా రిలీజ్ చేస్తారు. దాని తర్వాత నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ ఏ విధంగా ఉన్నాయి ఆ డేటా కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది ఐఎస్ఎం వాళ్ళు. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అంటే క్రూడ్ ఆయిల్ బావులు ఏ విధంగా ఉన్నాయి, తగ్గాయా పెరిగాయా అనేది ఆ డేటా కూడా రావడం అనేది జరుగుతుంది. సో అందరూ కూడా నాన్ ఫామ్ ఎంప్లాయ్మెంట్ డేటా ఏ విధంగా వస్తుందని కూడా చూస్తూ ఉన్నారు ఆసక్తిగా. రేపటి రోజున ఫ్రెండ్స్ మనకి ఫెడ్ చైర్ పర్సన్ పౌల్ గారు మాట్లాడతారు. అయితే ఇక ట్వంటీ ఎయిత్ తర్వాత అనుకుంటా I think rate వడ్డీ రేటు గురించి ఉంటుంది. బట్ ఈలోపు వీళ్ళు ఏం మాట్లాడతారు, వీళ్ళ కామెంటరీ ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ యొక్క ఇన్ఫ్లేషన్ అయితే తగ్గే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ట్రంప్ గారు ఈ ట్రేడ్ వార్ అనేది పెంచుతున్నారు కాబట్టి డెఫినెట్గా ఏంటంటే ఈ కమోడిటీ ప్రైసెస్ అయితే పెరుగుతాయి. దానివల్ల ఏమవుతుందంటే ఇన్ఫ్లేషన్ ఇంకా రైజ్ అయ్యే అవకాశం ఉంది. అందరు కూడా twenty five basis points expect అయితే చేస్తున్నారు. జస్ట్ ఏంటంటే ఇది ఆ కామెంటరీ అనమాట, రన్నింగ్ కామెంటరీ. దాని తర్వాత జాబ్లెస్ క్లెయిమ్స్ ఎలా ఉన్నాయి ఆ డేటా కూడా రావడం జరుగుతుంది. ఇది రేపటికి సంబంధించింది. ఇక ఫ్రెండ్స్ టోటల్గా యుఎస్ స్టాక్ ఫీచర్స్ అనేది మాత్రం ప్రస్తుతానికి బుల్లిష్గానే ఉన్నాయి. అందరూ కూడా లేబర్ మార్కెట్ డేటా బాగానే ఉంది. అండ్ ఆసక్తిగా ఈ యొక్క పౌల్ గారి స్పీచ్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈవెన్ దో టెక్ కంపెనీస్ చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇచ్చినాయి, బట్ కన్సర్న్ ఏంటంటే ఇన్ఫ్లేషన్ ఎలా ఉంటుంది. Okay, so that is very important అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నిన్నటి రోజున ఎకనామిక్ క్యాలెండర్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఎటువంటి ఈవెంట్స్ అయితే లేవు. ఈ రోజున మనకి పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు సర్వీసెస్ సెక్టార్కి సంబంధించిన పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ డేటా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాంపోజిట్ పిఎంఐ డేటా కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది నవంబర్ నవంబర్ మంత్కి సంబంధించింది. ఇక రేపటి రోజునైతే ఇండియాకి సంబంధించిన ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మనం చూసుకున్నట్లయితే ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. Granules, Manappuram, R B L bank. Problem ఏంటంటే వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే అదానీ పోర్ట్స్ సిగ్నిఫికెంట్ గెయిన్ అనేది కనబరిచింది, ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. మనం చెప్పుకున్నాం కదా వీళ్ళ బిజినెస్ అప్డేట్ చే చేయడం జరిగింది, వీళ్ళకి వాల్యూమ్స్ గ్రోత్ అయినాయి అనమాట, కంటైనర్స్ కానీ అవన్నీ కూడాను. సో అందుకని బిజినెస్ అప్డేట్ పాజిటివ్గా హెల్దీగా ఉండటంతో ఈ స్టాక్ అనేది స్ట్రాంగ్గా పైకి వెళ్ళింది. ఇక Bharti Airtel and Hero MotoCorp, Sun Pharma minor లాసెస్తో close అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫీచర్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ కొన్ని స్టాక్స్లో జరుగుతుంది. Manappuram, Gujarat gas, Punjab National Bank, Sun T V, A U bank. Significant short covering విషయానికి వచ్చేసరికి T V S motor, O N G C, Siemens, Shriram finance, N M D C కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ విప్రోలో, గ్రాన్యూల్స్, దీపక్ నైట్రేట్, మెట్రోపోలిస్, ఐపీసీఏ ల్యాబ్లో కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ ఏ ఒక్క స్టాక్లో కూడా లేదు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చార్ట్ అనేది మనం ఇది ఫ్యూచర్ వాల్యూమ్స్ అనేది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మొత్తం కూడా ఇంటర్ప్రిటేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో టోటల్గా నిన్నటి రోజునైతే గ్రీన్లో క్లోజ్ అయింది మార్కెట్, బట్ లెస్ వాల్యూమ్స్ అనేది కనిపిస్తున్నాయి ఫ్యూచర్స్లో. అండ్ టోటల్గా ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే షార్ట్ కవరింగ్ ర్యాలీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేసినట్టు అర్థమవుతూ ఉంది. ఇక ఫ్యూచర్స్ ప్రైస్ ప్రకారం ఓపెన్ ఇంట్రెస్ట్ మనం తీసుకున్నట్టయితే long side sixty six four percent, short side twenty two percent, significant short three percent, significant longs seven percent అనేది కనిపిస్తుంది. టోటల్గా ఏంటంటే ఒక బుల్లిష్ బయాస్తో పొజిషన్స్ బెట్స్ ఉన్నాయని చెప్పేసి మార్కెట్లో అర్థమవుతుంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అయితే అన్నింటిలో కూడా పాజిటివ్గా ఉన్నారు first time. Okay, proprietary index futures ద్వారా ఏంటంటే బేరిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా అగైన్ ఏంటంటే బుల్లిష్గా ఉండటం జరిగింది. క్లయింట్ పెద్దగా యాక్టివ్గా లేరు ఎందుకో. అండ్ స్టాక్ ఫ్యూచర్స్లో సిగ్నిఫికెంట్ బుల్లిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్లో మాత్రం సిగ్నిఫికెంట్ బేరిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక డిఐఎస్ ఇండెక్స్ ఫ్యూచర్స్ ద్వారా బేరిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్స్ ద్వారా కూడా ఏంటంటే సెల్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎఫ్ఐఎస్ చూసుకున్నట్టయితే మూడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. డిఐఎస్ రెండు వందల యాభై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయటం అనేది జరిగింది. సో మనకి ఆరో తారీఖు ఆర్బీఐ మీటింగ్ ఉంది. ఎఫ్ఐఎస్ అయితే మాత్రం సెల్లింగ్ అనేది తగ్గించారు. అఫ్కోర్స్ డిఐఎస్ సెల్లింగ్ చేయట్లేదు, కానీ బయింగ్ అయితే వీళ్ళు తగ్గించారని చెప్పేసి క్లియర్గా మనకి అర్థమవుతుంది. ఇక నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ మనం వాచ్ చేయాల్సింది ప్రస్తుతానికి ఇమీడియట్గా ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది, దాని తర్వాత ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు, ఈ రెండు కూడా రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. సపోర్ట్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు, సిగ్నిఫికెంట్ సపోర్ట్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల నూట తొంభై ఐదు అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ నిన్నటి రోజున సిగ్నిఫికెంట్ ర్యాలీ అనేది కనబరిచింది. సెకండ్ హాఫ్లో ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. మనం వాచ్ చేయాల్సింది యాభై రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది, దాని తర్వాత సిగ్నిఫికెంట్ సపోర్ట్ వచ్చేసరికి అది రెసిస్టెన్స్ సపోర్టు యాభై రెండు వేల రెండు వందల తొంభై ఒకటి, దాని తర్వాత రౌండ్ నెంబరు యాభై రెండు వేలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ విషయానికి వస్తే ప్రస్తుతానికి two point two three percent నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. దీని అర్థం ఏంటంటే ఇండియా యొక్క మార్కెట్లో వొలటాలిటీ అనేది తగ్గింది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అట్ the same time ఏంటంటే ఆప్షన్ ప్రీమియమ్స్ కూడా తగ్గి ఉంటాయి. ఇక Dow Jones industrial average futures మనం చూసుకున్నట్టయితే ఈ మధ్యకాలంలో చూస్తే ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి కూడా అప్రాక్సిమేట్గా సైడ్ వేస్లో ఉన్నట్టు తెలుస్తుంది. మనం చూస్తున్న సమయానికైతే తొమ్మిది పాయింట్లు పాజిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంది, మళ్ళీ అప్ సైడ్ అయితే వెళుతూ ఉంది. ఇక నిఫ్టీ అనేది మనం చూడాల్సింది twenty four thousand five hundred and thirty one based on the structure. So దాని తర్వాత మనకున్న ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసరికి twenty four thousand six ninety seven అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక బ్యాంక్ నిఫ్టీ అయితే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే బ్రేక్అవుట్ అయింది కాబట్టి ఇక్కడ మనకి యాభై రెండు వేల ఐదు వందలు. ఒకవేళ ప్రాబ్లీ ఈ యొక్క ఆర్బీఐ మీటింగ్ ఉంది కదా, అంటే వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారని ఏదైనా వోలటైల్ జరిగిందంటే max case fifty three thousand four hundred and seventy nine Fibonacci level అనేది ఉంది. అట్లీస్ట్ ఏంటంటే ఆ లెవెల్ దగ్గర మనకి రిజెక్షన్ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది.
ఇక ఫ్రెండ్స్, మనకి గిఫ్ట్ నిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇరవై పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఏం జరిగిందంటే యాక్చువల్గా గ్యాప్ అప్ అయింది, బట్ గ్యాప్ అప్ అయిన తర్వాత స్టేబుల్ అవ్వలేదు అనమాట. అక్కడ నుంచి కూడా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంటూ వస్తున్నారు. ఎనీహౌ ఇరవై నాలుగు వేల ఐదు వందల పైన అయితే ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి ఇరవై నాలుగు వేల ఐదు వందల పది దగ్గర అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు దగ్గర క్లోజ్ అయింది. సో స్టిల్ ఏంటంటే మనకు ఒక థర్టీ సెవెన్ పాయింట్స్ గ్యాప్ అయితే కనిపిస్తుంది. అప్రాక్సిమేట్గా ఒక thirty to thirty five points అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Based on the Gift Nifty మనం ఒక స్మాల్ గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. Friends, Wipro, Wonderla Holidays, ePack Durables, R V N L, Reliance Power, Kaynes Technologies అనేది మనకి న్యూస్లో ఉండటం అనేది జరిగింది. ప్రాబ్లీ ఆ యొక్క పర్టికులర్ స్టాక్స్లో మొమెంటం ఉండే అవకాశం ఉంది. ఇక్కడ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ విప్రో తీసుకున్నట్టయితే నెట్కోప్ అనే సంస్థ పార్ట్నర్ అయింది. ఇది cyber security optimization advisory services గురించి. అండ్ ఓఎన్జీసీ ఏంటంటే రైట్స్ ఇష్యూ ద్వారా ఏంటంటే అడిషనల్ షేర్స్ అనేది అలాట్ చేస్తూ ఉంది. Of course Rail Vikas Nigam Limited కూడా ఒక ప్రాజెక్ట్ అనేది వస్తుందని చెప్పేసి లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్సీ జరిగింది. ఓకే, ఎనీహౌ ఈ యొక్క లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి కూడా యాక్సెస్ చేసి కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చదవండి. దాని తర్వాత ఇక్కడ టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్లయితే బ్యాంక్ నిఫ్టీ అనేది స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది based on the oscillators and indicators daily time ఫ్రేమ్లో. ఆఫ్ కోర్స్ లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా నిఫ్టీ ఫిఫ్టీ స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది based on the daily time frame అనేది లోవర్ టైం ఫ్రేమ్స్ కూడా. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న ఇక్కడ అబ్జర్వేషన్స్ అనేది మనం చూసుకున్నట్లయితే యుఎస్ మార్కెట్స్ అందరూ కూడా పౌల్ గారు ఏం మాట్లాడతారు అనే దాని గురించి అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. దాని తర్వాత జాల్ట్స్ జాబ్ ఓపెనింగ్ డేటా అయితే పాజిటివ్గా రావడం అనేది జరిగింది. అక్కడ కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ ఉంది యూఎస్లో. అండ్ టెక్ ఓరియంటెడ్ కంపెనీస్ చాలా స్ట్రాంగ్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయటం. సో ప్రస్తుతానికి యూఎస్ డాలర్ అయితే స్ట్రెంగ్త్ జరుగుతూ ఉంది. ఇక ఇండియన్ మార్కెట్స్ విషయానికి వచ్చేసరికి ఆరో తారీఖున ఆర్బీఐ మీటింగ్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి నిఫ్టీ బ్యాంకు అండ్ నిఫ్టీ ఫిఫ్టీలో డైవర్జెన్స్ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. నిఫ్టీ ఫిఫ్టీ ఏంటంటే కొద్దిగా సైడ్ వేస్ టు ఫ్లాట్గా కనిపిస్తూ ఉండగా నిఫ్టీ బ్యాంక్ అనేది బుల్లిష్గా కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, మనకి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అందరూ కూడా రేట్ కట్ గురించి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో బ్యాంక్ నిఫ్టీలో గాన మనకి ఏదైనా సపోర్ట్ దగ్గర కానీ వస్తే బై చేసుకోవచ్చు. అండ్ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర కన్సోలిడేషన్ జరిగి బ్రేక్అవుట్ జరిగితే ఏంటంటే అక్కడి నుంచి కూడా ఫర్దర్గా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. So that is all about pre market report గురించి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.